జై భీమ్!
అమిత్ షా వెంటనే! అమిత్ షా వెంటనే! అంబేద్కర్ ఆశయాలు! అంబేద్కర్ ఆశయాలు! జై భీమ్! అమిత్ షా వెంటనే! అమిత్ షా వెంటనే! అమిత్ షా వెంటనే! జై భీమ్! జై భారత్!
Amit Shah! Down, down! Amit Shah! Down, down! Amit Shah! Down, down! Amit Shah! Down, down! Down, down, Amit Shah! Down, down! Down, down! వెంటనే అరెస్టు చేయాలి! అరెస్టు చేయాలి! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై!
దిష్టిబొమ్మలు దాన్ని ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి ఆయన మాటలు నువ్వు ఇట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఆయన ఎప్పుడు కూడా ఇంతకుముందు మన ఆయన దేశాన్ని రక్షించే వ్యక్తిగా ఆయన ఆ మాటలను కరెక్ట్గా మాట్లాడకుండా అంబేద్కర్ గారిని ఒక దూషించినట్టు మాట్లాడింది కాబట్టి ఆయనకు అంబేద్కర్ని కాళ్ళ కాడ క్షమాపణ చెప్పి ఆయన కాళ్ళు మొక్కి ఆయన క్షమాపణ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మరి మొన్న జరిగినటువంటి భారతదేశంలో మొత్తంలో మరి హోమ్ మినిస్టర్ అంటే ప్రపంచంలో రెండో వ్యక్తి. మరి మన భారతదేశానికి బాధ్యతారహితంగా పోస్టులో ఉండి కూడా అన్యూనంగా అంబేద్కర్ని విమర్శించే స్థాయిలో మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ హోమ్ మినిస్టర్కి కూడా రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పి, అదేవిధంగా అంబేద్కర్ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి మేము అంబేద్కర్ సంఘం నుంచి, మాల సంఘం నుంచి, ఎంఆర్పీఎస్ నుంచి, అన్ని దళిత సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు. మరి ఆయన చదివిన ఈ డిప్లొమాలు మరి ప్రపంచంలో ఎవరు చదవలేరు. 18 డిప్లొమా చదివిన ఏకైక వ్యక్తి ఆయన. మరి ఆయన మహానుభావుడు. మరి ప్రధానమంత్రి ఏమో దేవుడు అంటే మరి ఈయనేమో ఏ దేవుడు కాకుండా అంబేద్కర్ ఎందుకు పిలుస్తారు, ఆ దేవుడిని స్మరిస్తే మీ స్వర్గ ప్రాప్తి జరుగుతుందని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఆయనను ప్రపంచంలో మరి ఆయనకున్న విగ్రహాలు ఈ దేశాల్లో ఇక్కడే లేవు, ప్రపంచ దేశాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తిని అవమానపరిచిన అమిత్ షాపై వెంటనే చర్య తీసుకోవాలి, బీజేపీ నుంచి తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.